స్వామి ఆశీస్సులతో సుంకి సురేంద్రారెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సారికారెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు రెడీగా రావాలి. ఏమి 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 కనిపిస్తున్నది? వచ్చే జత కూడా ఏమి ఏమి కనిపిస్తున్నది? హోరాహోరీ. ఈ నెంబర్లో ఐదో జత, వచ్చే ఆరవ జతకు మంచి కనిపిస్తున్నది. ఆ తదుపరి ఏడవ జతగా పీవీఎస్ఆర్ పాలూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ, వరదా పెద్దగిత్త, వరదా పెద్దగిత్త రెడీగా ఉండాలి. ఏడో నెంబర్. ప్రతి జత కూడా జతకు జతకు కాంపిటీషన్ ఏంటంటే అన్ని జతలు కూడా వచ్చే జత ఆరు, ఇంకా నాలుగు జతలు ఉన్నాయి. అది గేట్లో ఉండాలి. ఇతర కాదులు ఇతర కాదులు కాదు. ఈ విభాగంలో మొదటి బహుమతి 1,00,000 రూపాయలు, రెండో బహుమతి 80,000 రూపాయలు, మూడో బహుమతి 60,000 రూపాయలు, నాలుగో బహుమతి 40,000 రూపాయలు, ఐదో బహుమతి 20,000 రూపాయలు.
తొక్కుతావులే గ్రూప్లలో.
ఐదు బహుమతులే కాకుండా బహుమతి రాని ప్రతి జతకు కూడా 10,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ఏర్పాటు చేశారు. ఏటా మొత్తం బహుమతులు కూడా 3,50,000 రూపాయలు ఏర్పాటు చేశారు. గౌరవ శ్రీ అన్నం వెంకట్రామరెడ్డి గారు, వారి యొక్క కుమారుడు సుధాకర్ రెడ్డి గారు ఏర్పాటు చేశారు. వారికి ఒంగోలు జాతి పశు పోషకుల తరపున పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చేస్తాను, నా జత అయిపోయిన తర్వాత అప్డేట్ చేస్తాను.
ఇక్కడ ట్రాక్టర్ తాళం ఎవరో పోగొట్టుకున్నారు, ఇక్కడ ఉందమ్మా. ట్రాక్టర్ తాళం ఇక్కడ ఉందో, ఎవరైనా పోయింటే తీసుకోండి.
ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఆరో జత రెడీగా రావాలి. ఆరో జత రెడీగా రావాలి. ఆరో జత.
1800 అండి, 6 బార్లు పూర్తి చేశాయి.
ఈ ఆరో జత తెలంగాణ నుంచి వచ్చాయి. 6వ జత తెలంగాణ నుంచి వచ్చాయి.
దీంతో గ్రూపు లేవు రామంచి దాంతో, నా సెల్లు లేదు. నా జరుగుతుందా సెల్లు జరుగుతుందా ఎట్లా లేదా?
కార్యక్రమంలో వారు ఆరోగ్యగా శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రమంతో సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రైట్ సైడ్ గిత్త
Junior Gandiva Veera Narasimha Reddy.
Junior candidate right side, left side.
Veera Narasimha left side, junior Gandiva right side.
Right సైడే కదా జూనియర్ గాంధీవా?
రైట్ సైడే.
అదేగా చెప్పేది.
రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త జూనియర్ గాంధీలో, లెఫ్ట్ సైడ్ గిత్త వీర జూనియర్ వీర నరసింహారెడ్డి. ఏక పగ్గాలు ఉన్నటువంటి వారండి గౌరవనీయులు పెద్దలు సుంకి సురేంద్రారెడ్డి గారు. మంచి కాంపిటీషన్ అండి. Right side junior Gandiva, left side junior Veera Narasimha Reddy.
అన్నా అన్నా జూనియర్ కాదు, ఉత్త వీర నరసింహారెడ్డి, ఉత్త Veera Narasimha Reddy.
Veera Narasimha Reddy, Veera Narasimha Reddy left side, right side junior Gandiva గిత్తలు పోటీకి రెడీగా ఉన్నాయి. మంచి కాంపిటీషన్ అండి.
ఓహో అప్పుడు ఏది పెట్టినావు?
అన్న ఎంసీఆర్ బుల్స్ 6 పట్టలు పూర్తి చేశారన్న. ఎంసీఆర్ బుల్స్ 6 పట్టలు పూర్తి చేశారన్న. మొత్తం 10 జతలండి. డ్రాలో 6వ జత మన ముందుకు ప్రదర్శనకు వచ్చాయి. మంచి కాంపిటీషన్ జత.
మరికొద్ది క్షణాల్లో ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు గౌరవనీయులు పెద్దలు కావలి శాసనసభ్యులైనటువంటి గౌరవ శ్రీ
ఐదో జత
అయిపోయింది జత
దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
రికార్డు కూడా ఉన్నాయి బాగా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ రెండు జతలకే కాంపిటీషన్.
రాలే అక్కడ.
ఈ రెండు జతలకే కాంపిటీషన్ ఎక్కువ.
ఎందుకంటే ఆర్కే వాళ్ళ లైన్ మంచి బండి కదా, నర్సింగ్ బాగుంది.
నా సయనా ఓ ఏం లేదే, ఈ మురళీ సెల్లు నా కాడంది, లింకులు లేవు. రెండు రెండు గ్రూపులు ఉన్నాయి దీంతో. వచ్చినాయి వచ్చినాయి. చూడాలన్నా 6 బార్లు పూర్తి చేసినాయి. లేవన్నా నీ దగ్గరేనా ప్యాకింగ్? అక్కడ ఉంటాయి కోర్టు ఆడికి వెళ్తే. బండ వెయిట్ 26 క్వింటాలండి. 640 మంది వస్తున్నారు. 6 రౌండ్లు వచ్చాయన్న. వైఎస్ఆర్సిపి కడప.
<laughs>
అట్లే ఉండు.
విరగల మల్లికార్జున రెడ్డి.
ఒంగోలు జాతి పశు ప్రేమికులండి తిరగల మల్లికార్జున రెడ్డి గారు. అన్న పెంచిన అన్న, ఫుల్ పెంచిన అన్న. ఇక్కడ లైట్ ఎంత అలా కానొస్తుంది అన్న.
కాదన్నా, జనాభా బాగా వచ్చినట్లే.
చిలకనమ్మ అంటే నీది చిలకనమ్మ అంటే నీది. స్టార్ట్ కానీ నీకు బీట్ చేస్తాను తెలుసు నాకు. సబ్స్క్రైబర్
విరగలైతే మంచిగా అట్లా వినపచ్చింది అదిలే.
అన్న, నా పేరు కాసిం అన్న, కళ్యాణ్ కుమార్ రెడ్డి అన్న, నా పేరు కాసిం అన్న. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, గుడ్ ఈవినింగ్ అన్న. అన్న సౌండ్ ఫుల్ ఉందన్న. అన్న సౌండ్ ఫుల్ పెట్టానన్న.
రానా చాలా లేట్ అవుతుంది హేమారెడ్డి గారు.
అన్నా
మళ్ళీ 3 జతలు ఉన్నాయి.
Thanks అన్న, గోవర్ధన్ రెడ్డి అన్న.
అన్న సౌండ్ ఫుల్ ఉందన్న, సౌండ్ ఏం ఆపలేదన్న, సౌండ్ ఏం ఆపలేదన్న.
ఏమది
ఏమని పెట్టినావా?
నువ్వు
ఏ ఫిల్టర్ వాడ కొన్ని కాడ వచ్చేది. మూడో లంగర్ కాడ ఆగింది, మూడో లంగర్ కాడ అయిపోయింది.
లేదు కేబిఎస్ఆ పెరుగుతుంది అదే.
నీకు వీడికి వచ్చేసరికి వచ్చింది సిగ్నల్. లేకపోతే అన్నప్పుడు ఆడొచ్చేది కాదు. నీకేం అర్థం కాలేదు
ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.
తగ్గిస్తే నీకేం అర్థం కాలేదు.
అర్థమైంది.
కొంచెం వాళ్ళ అన్నోళ్ళు వచ్చినప్పుడు కొంచెం అట్టా అట్టా ఉండు, నాకు చాలా
వెంకటరామరెడ్డి గారు, తొందర చేయాలి.
లేదన్నా, ఓన్లీ SSR bulls Sunki Surender Reddy గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. ఈ జత చిరునామా.